దమ్ము కూడా లేదు అనేటువంటి అంశాన్ని కూడా లేవనెత్తారు. ఎలా చూడొచ్చు అంటారు?
ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు Prime9 వీక్షకులకి నమస్కారం సార్. జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ చెప్తున్నాము, అధికార పక్షం లేదు, ప్రతిపక్షం లేదు, ఉన్న విపక్షం కూడా పోయిద్దేమో, ఎమ్మెల్యే పదవి కూడా పోయిద్దేమో అన్నటువంటి భయం లేదు, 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 లేదు. అందుకే వస్తున్నాడు, అందుకే వస్తున్నాడు, అందుకే వస్తున్నాడు. ఓకేనా సార్, ఒప్పేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి భయం లేదు, అందుకే ఇన్ని రోజులు మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలోకి అడుగు పెడతాం, లేదంటే బయట మీడియాతో మాట్లాడతామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే రఘురామకృష్ణరాజు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక సెక్షన్ యాక్ట్ ని బయటికి తీసుకొచ్చి ఇన్ని రోజులు కంటిన్యూస్ గా అసెంబ్లీకి అటెండ్ అవ్వకపోతే అనర్హత వేటు వేసే తీరుతానని చెప్పేసి చెప్పారో, అది విని ఇప్పుడు అసెంబ్లీకి అడుగు పెడుతున్నాడు అని మేము అనుకోవట్లేదు, మేము అనట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి భయం లేదు. ఓకేనా సార్, యాక్సెప్టెడ్. సరే, ఇప్పుడు మాట్లాడదాం సార్. ఇందాక ఆయన దమ్ములు ఎన్ని ఏదో పెద్ద పెద్ద అన్ని మాట్లాడండి, ఇప్పుడు దాని గురించి మాట్లాడితే మాకు ఆల్రెడీ క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్, ఏదైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగానే వెళ్ళండి, వాళ్ళు రెచ్చగొట్టారని చెప్పేసి మీరు ఎక్కడా కూడా రెచ్చిపోవద్దని చెప్పేసి నిన్న మా ఎమ్మెల్యేలను కూడా అందరినీ కూడా క్లియర్ గా పవన్ కళ్యాణ్ గారు కూర్చోబెట్టి మరి ఇవాళ already Jaganmohan Reddy and team అసెంబ్లీకి వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సభ సజావుగా జరగకుండా ఉండడానికి, ప్రజా సమస్యల మీద గళం విప్పకుండా ఉండడానికి, గత 5 ఏళ్ల పాటు వీళ్ళు చేసినటువంటి తప్పిదాలను ఎత్తి చూపించకుండా ఉండడానికి, సభను రచ్చ చేయడానికి ట్రై చేస్తారు కాబట్టి 100%. ఎందుకంటే గత 5 ఏళ్ల పాటు మనం చూసాం అసెంబ్లీ సమావేశాలు ఎలా జరిగాయని చెప్పేసి, అన్ని కూడా భజనలు, దుర్భాషలాడ్డాలు, ఎప్పుడు చూడని కని విని ఎరుగని రీతిలో కొత్త కొత్త భావజాలాలు అసెంబ్లీలోకి తీసుకొచ్చేసి ఇష్టారీతిగా అతి జుగుప్సాకరమైనటువంటి విధానాలతో మాట్లాడినటువంటి అసెంబ్లీ సమావేశాలు ఏవైనా ఉన్నాయంటే అవి ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ Congress పార్టీ ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలు మాత్రమే ఆ ఘనతను దక్కించుకున్నాయి. అలాంటి సంఘటన ఇవాళ మళ్ళీ రిపీట్ అవ్వదు అనేటువంటి భావన అయితే లేదు కన్ఫామ్ గా. అదే రిపీట్ కనుక అయినా సరే ఖచ్చితంగా ఎలాంటి ఆవేశాలకు వెళ్లకుండా వాళ్ళు మాట్లాడినటువంటి భాష మీరు మళ్ళీ తిరిగి రిప్లై ఇవ్వడానికి కూడా అలాంటి భాష మాట్లాడకుండా క్లియర్ గా ప్రజా సమస్యల మీద అక్కడ అసెంబ్లీలో గొంతు విప్పాలి, దాని గురించే మాట్లాడాలనేది క్లియర్ గా మాకు ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ సార్. నిన్న మా అధ్యక్షుల వారు కూడా మీకు ఆల్రెడీ ప్రెస్ నోట్ కూడా ఇచ్చి ఉంటారు క్లియర్ గా జరిగిన సమావేశం అంతటిని కూడా. అందులో భాగంగానే వాళ్ళు ఇందాక వెంకటరెడ్డి అన్న గారు చాలా మాట్లాడారు, ఏంటంటే ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు, సమస్యలు ఇంకేమీ లేవా, వీటన్నింటి గురించి అదే మేము ఫస్ట్ నుంచి చెప్తూ ఉంది. అసెంబ్లీ సమావేశాలంటే గతంలో చాలా హుందాగా చూడడానికి కూడా చాలా గౌరవప్రదంగా జరిగాయి. గత 5 ఏళ్ల పాటు అలా జరగలేదు. ప్రతిపక్షానికి గౌరవం ఇవ్వలేదు, సొంత పక్షానికి కూడా స్వేచ్ఛనివ్వలేదు. అంత భజనల రాజకీయం జరిగింది తప్ప ఎక్కడా కూడా ప్రజాస్వామ్య రాజకీయం జరగలేదు. ఇప్పుడైనా సరే కనీసం ఇప్పుడు అక్కడ సభని నిర్వహిస్తున్నటువంటి సభాపతి, అధికార పక్షం అందరూ కూడా మీకు గౌరవం ఇచ్చి మీ స్పేస్ మీకు ఇస్తారు. ఆ స్పేస్ ని సద్వినియోగం చేసుకుని మీరు ఏ క్వశ్చన్లు అయితే ఇప్పుడు టీవీలోనో బయట మీడియాలోనో మీ ఛానల్లోనో రేస్ చేస్తున్నారో వాటన్నింటినీ మీకు ప్రజలు అసెంబ్లీలో అడుగు పెట్టడానికి అవకాశం ఇచ్చారు 11 మందికి.
ఈ 11 మంది వెళ్ళి అక్కడ మాట్లాడండి, దానికి మేము మీకు టైం ఇస్తారు. మీ టైం 0 అవర్స్ లో కానివ్వండి, క్వశ్చన్ అవర్స్ లో కానివ్వండి, మీరు చెప్పాలనుకుంటున్నది, ప్రజల కోసం మీరు అడగాలనుకుంటున్నది క్లియర్ గా అడగండి అని మేము ఎప్పటి నుంచి చెప్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి భయం లేదు, భయం లేదు, భయం లేదు. అందుకే రఘురామకృష్ణరాజు గారు బెదిరింపు ధోరణి మొదలుపెట్టిన తర్వాత అసెంబ్లీకి వస్తున్నాడు అని మేము అనట్లేదు, అనట్లేదు, అనట్లేదు. క్లియర్ సార్ ఇది. ఈ రోజు మీరు వెళ్ళి రాష్ట్రంలో మీరు వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి, దాన్ని మేము కాదనట్లా. ఫస్ట్ నుంచి మేము ప్రజాస్వామ్యవాదానికి ఎక్కువ గౌరవం ఇస్తాం. ఏకపక్షంగా అధికార పక్షానికి ఎప్పుడూ కూడా స్వేచ్ఛని ఇవ్వకూడదు. బలమైనటువంటి ప్రతిపక్ష గొంతు ఉండాలి. ఆ గొంతు క్వశ్చన్ చేస్తూ ఉంటేనే ఆ టైంకి కాకపోయినా తర్వాత అయినా సరే ప్రజాస్వామ్యంలో ఒక రకమైనటువంటి భయం ప్రభుత్వంలో ఉంటది. మనం తప్పు చేస్తే వీళ్ళు క్వశ్చన్ చేస్తారు, ఇది ప్రజలకు తెలుస్తుంది తద్వారా అని చెప్పేసేటువంటి భయాన్ని ప్రభుత్వానికి ఉంచాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మిగతా పార్టీలో ఉన్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కంపల్సరీగా ఉంటుంది. ఆ హక్కును వినియోగించుకునే వాళ్ళు మీరు అసెంబ్లీలో ఈ క్వశ్చన్లన్నీ అక్కడ వేయండి. ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు ఈ 9 నెలల కాలంలోనే అని చెప్పేసి మీరు వేసిన క్వశ్చన్ కి గత 5 ఏళ్ల పాటు జరిగినటువంటి విషయాన్నింటినీ కూడా వాళ్ళు మీకు వివరిస్తారు. తద్వారా ఈ 9 నెలల్లో మీరు ఏం గమనించారు, 5 ఏళ్ల పాటు ఏం చేయలేకపోయారు, వీటన్నింటికి మీరు ఆన్సర్లు సిద్ధంగా చేసుకుని ఉండండి. అలాగే బడ్జెట్ సమావేశాలు వాళ్ళు ఏ శాఖకి ఎంత కేటాయించారో, అందులో పోలవరానికి ఎంత, రైల్వేకి ఎంత, రాజధానికి ఎంత, ఉద్యోగాలకు ఎంత, ఇలా వివిధ రకాలుగా బడ్జెట్ లో ఎంత అలొకేట్ చేశారో వాళ్ళు చెప్తారు 100%. దానికి మీకున్నటువంటి సందేహాలను మీరు అడగండి. గత 5 ఏళ్ల పాటు జరిగినటువంటి విధ్వంసం ఏంటో వాళ్ళు క్లియర్ గా మీకు వివరిస్తారు. తద్వారా మీరు ప్రతి సమాధానంగా ఏం చెప్పాలనుకుంటున్నారో, 5 ఏళ్ల పాటు మీకు ఎదురైనటువంటి ఇబ్బందులు ఏంటో, ఎందుకలా మీరు చేశారో క్లియర్ గా ఈరోజు అసెంబ్లీలో మీరు ఆన్సర్ చేసుకోండి. ఒక కన్స్ట్రక్టివ్ డిస్కషన్ ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను చూస్తున్నటువంటి ప్రజలు ఈ రోజు మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. గత 5 ఏళ్ల పాటు అది మీరు చేయలేదు కాబట్టి కనీసం ఈ రోజు అసెంబ్లీకి వెళ్ళి ఊరికే సంతకాలు పెట్టి గోల్ చేసి రచ్చరచ్చ చేసి బయటకు రావడం కాకుండా పూర్తిగా బడ్జెట్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు మొత్తం కూడా అటెండ్ అయ్యి మీ యొక్క వాదన్ని, ప్రజల యొక్క గొంతుని అసెంబ్లీలో మీరు వినిపించాలని మీ నుంచి ఈసారైనా కనీసం కన్స్ట్రక్టివ్ డిస్కషన్ అనేది మేము చూడాలని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం YCP నాయకుల నుంచి, 11 మంది నుంచి కూడా.
Okay madam. సప్త.